శోధించబడుట పాపము కాదు. శోధన అందరికీ వస్తుంది. కానీ శోధించబడినప్పుడు ఆ ఉచ్చులో నువ్వు పడతావు చూడు, వాడు లాగుతాడు చూడు నిన్ను ఆ ఉచ్చులోనికి, ఆ వలలోనికి నిన్ను లాగుతాడు చూడు వాడు, నువ్వు అందులోకి ఈడ్చుకొని పోబడతావు చూడు, నువ్వు అందులోనికి వెళ్ళి పడతావు చూడు, అది పాపం. అలా ఎవరు పడతారు? అలా పరిశుద్ధాత్మ లేని వారు, కొత్త జన్మ పొందుకొనని వారు, క్రొత్త జన్మ పొందుకుని వారు, నూతన స్వభావము పొందుకొనని వారు. ఈ నూతన స్వభావం పొందుకుని వారు, క్రొత్త జన్మ పొందుకుని వారు అలాంటి శోధనలో వారు లాగబడతారు. వాళ్ళు అది నిజం. అది వాళ్ళు ఈడవబడతారు. వాళ్ళు ఆ శోధనలో, ఆ శరీర ఆశల్లో వాళ్ళు ఈడవబడతారు. వాళ్ళు ఈడవబడి అందులో పడేయబడతారు. కానీ కొత్త జన్మ పొందుకున్న వ్యక్తి దాన్ని తట్టుకుంటాడు. He's having a immunity power. ఆ శోధనను తట్టుకునే శక్తి ఉంది. ఆ శోధనను జయించే శక్తి ఉన్నది అతని లోపల. ఆ శోధనను జయించే శక్తి ఉన్నది ఆమె లోపల. ఎలా ఉన్నది అది? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మయే ఆ ఇమ్యూనిటీ పవర్. పరిశుద్ధాత్మయే ఆ దానిని తట్టుకునే శక్తి అయి ఉన్నది.